అందరికీ నమస్కారం. మా ధైర్యం, మా బలం, మా గౌరవం ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారి జన్మదిన సందర్భంగా అతనికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చీరాల నియోజకవర్గం గడియార స్తంభం సెంటర్లో ఈ రోజున కేక్ కటింగ్ చేయడం జరిగింది. దానికి జనసేన పార్టీ యువకులు, నాయకులు, వీర మహిళలు కారంపూడి పద్మిని గారు, ఇంకా తదితర నాయకులు పాల్గొనడం జరిగింది. బీజేపీ నాయకులు అందరూ పాల్గొనడం చాలా సంతోషకరం. మరొకసారి రియాజ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నియోజకవర్గం తరఫున
రియాజ్ గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం.
జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
వర్ధిల్లాలి.
One second, happy birthday Riyaz అన్న.
Second happy birthday. ఇంకోసారి.